నమస్తే, సిటీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కర్నూలులోని జోయలుక్కాస్ షోరూంలో మేకింగ్ ఛార్జీల్లో ఫ్లాట్ ఫిఫ్టీ శాతం డిస్కౌంట్ ఇస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కర్నూలులో జోయలుక్కాస్ షోరూం ఏర్పాటు చేసి ఏడు సంవత్సరాలు పూర్తి అయ్యి ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ ఆఫర్లు ఇస్తున్నట్లు బ్రాంచ్ మేనేజర్ చంద్రమోహన్ తెలిపారు. మేకింగ్ ఛార్జీల ఆఫర్ ప్రారంభ కార్యక్రమానికి కర్నూలుకు చెందిన ప్రముఖ వైద్యురాలు వినుషారెడ్డి ముఖ్య అతిథిగా వచ్చి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె కేక్ కట్ చేసి ఆఫర్ బ్రోషర్ను ప్రారంభించి జోయలుకాస్లో నాణ్యమైన బంగారు ఆభరణాలు లభిస్తాయని తెలిపారు. ఈ ఆఫర్ను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని డాక్టర్ వినూషారెడ్డి కోరారు. కర్నూలు జోయలుక్కాస్ షోరూం మేనేజర్ చంద్రమోహన్ మాట్లాడుతూ జోయలుక్కాస్ షోరూంలు నూట మూడు ఉన్నాయని, వాటిని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోపు రెండు వందల షోరూంలను ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో చైర్మన్ ఉన్నారని తెలిపారు. ఈ మేకింగ్ ఛార్జీల ఆఫర్ మార్చి తొమ్మిదవ తేదీ వరకు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వినూషారెడ్డితో పాటు manager Chandramohan, assistant manager Hemanth Kumar, C R O Rajasekhar Reddy తదితరులు పాల్గొన్నారు.
Special customers here because for customers is very important to make a forward to our company, and I'm feeling very happy to joining in this celebration of our.
Joyalukkas సంస్థ ఉద్యోగులకి, ఇక్కడికి విచ్చేసిన వారి లాయల్ కస్టమర్స్ అందరికీ కూడా, అలాగే మీడియా మిత్రులకి గుడ్ ఆఫ్టర్నూన్. సో అందరికి పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. గోల్డ్ ఏమో చాలా రేట్లు పెరిగిపోయాయి. నెక్స్ట్ రాబోయేది కూడా పెళ్ళిళ్ళ సీజనే. కానీ ఇప్పుడు మనం గోల్డ్ కొనాలంటే డెఫినెట్గా ఆలోచిస్తాం. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న రాజకీయ నేపథ్యంలో బంగారు ధరలు చాలా హెచ్చుగా నమోదవుతున్నాయి. రానున్న రోజుల్లో హెచ్చు తగ్గులు కూడా నమోదవ్వచ్చు. ఈ నేపథ్యంలో ఈ పెళ్ళిళ్ళ సీజన్లో ఈ పెరిగిన బంగారు రేట్ల కారణంగా భారతదేశంలో స్త్రీలు, ముఖ్యంగా పెళ్ళిళ్ళకు సిద్ధమవుతున్న వాళ్ళు బంగారు కొనడానికి కొంచెం వెనకాడుతున్నారు.
కానీ ఈరోజు అటువంటి వారిని ఉద్దేశించి మనకు ఎంతో అంటే భారతదేశంలో టాప్ బ్రాండ్స్లో ఒకటైన జోయాలుక్కాస్ ఈ స్కీమ్ని తీసుకొచ్చింది. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తరుగు వ్యాట్ అన్నిట్లో బంగారు ఆభరణాల మీద, డైమండ్స్ మీద, అన్కట్స్ మీద తీసుకురావడం ఒక మంచి పరిణామం. దీన్ని కర్నూలులోని ప్రజలు వీలైనంత ఉపయోగించుకుంటే వాళ్ళ అవసరాలకు అనుగుణంగా బాగుంటుంది. ఇటువంటి ఆఫర్స్ తీసుకొచ్చినందుకు జోయాలుక్కాస్కు ప్రత్యేక అభినందనలు.
కలెక్షన్స్ ఎలా?
కలెక్షన్స్ జోయాలుక్కాస్లో బాగుంటాయి. అది ప్లెయిన్ గోల్డ్ కావచ్చు, డైమండ్స్ కావచ్చు, అన్కట్స్ కావచ్చు. వాళ్ళ కలెక్షన్ కొంచెం వైవిధ్యపరంగా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఒక భరోసా, నమ్మకం, అది డైమండ్స్ అయినా అన్కట్స్ అయినా క్వాలిటీ గురించి మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు కాంప్రమైజ్ అవ్వరు అని. It's a good brand, మంచి బ్రాండ్.
ఈ ఆఫర్ ఈ ఆఫర్.
ఈ ఆఫర్ అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
ఓకేనా? Good evening. ఇక్కడ జోయాలుక్కాస్ సంస్థ స్థాపించి దాదాపుగా వచ్చేసి ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈ సెవెన్ ఇయర్స్ నుంచి మన కస్టమర్లకు వచ్చేసి మంచి ఆఫర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క సంవత్సరం వచ్చేసి మన యొక్క జనవరి నుంచి ఫిబ్రవరి, మార్చ్ అండ్ ఏప్రిల్ మధ్య సీజన్లో వచ్చేసి మన మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది ఇవ్వగలుగుతుంది. అంటే మనకు వేరే బ్రాంచెస్ వాళ్ళు ఇస్తున్నారు, అంటే టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంటేజ్ వరకు ఆ మధ్య. కానీ ఇప్పుడున్న గోల్డ్ రేట్ తీసుకొని మన మేకింగ్ ఛార్జ్లో కస్టమర్కి మంచి భరోసా ఇవ్వాలని వాటి యొక్క మేకింగ్ ఛార్జ్లో డైరెక్ట్గా వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ మేకింగ్ ఛార్జ్ అనేది తగ్గించడం జరిగింది. అలాగే మన దగ్గర వచ్చేసి మంత్లీ నెలవారీగా కూడా తగ్గట్టుగా వచ్చేసి మనకు స్కీమ్స్ కూడా ఉన్నాయి. అంటే మేకింగ్ ఛార్జెస్ వచ్చి అందులో వచ్చేసి ఫ్లాట్ ఎయిటీన్ పర్సెంట్ వరకు జీరో అవి ఉన్నాయి and fifty percent making charges వరకు జీరో అవుతున్నాయి. అలాగే వచ్చేసి మనకు రేట్ ఫిక్స్డ్ స్కీమ్ కూడా ఉంది. ఎందుకంటే రానున్న కాలంలో వచ్చేసి మనకు గోల్డ్ రేట్ అనేది హై అవుతుంది కాబట్టి వాటి అనుగుణంగా చూసుకొని ఈ రోజున్న మార్కెట్ ప్రకారంగా తీసుకొని ఈ రోజున్న వాల్యూ ప్రకారంగా వాళ్ళకి ఎంతైతే గోల్డ్ వస్తుందో దాని మీద వచ్చేసి మేకింగ్ ఛార్జ్ అనేది మనము ఫిక్స్ అవుతుంది. అలాగే గోల్డ్ రేట్ అనేది కూడా ఫిక్స్ అవుతుంది. ఇప్పుడున్న మన భారతదేశంలో వచ్చేసి దగ్గర దగ్గర వచ్చేసి నూట మూడు షోరూమ్లు అనేది మన ఇండియా లెవెల్లో ఉన్నాయి. మనకు లెవెన్ కంట్రీస్లో ఉన్నాయి. అదర్ కంట్రీస్ మొత్తంగా చూస్తే కానీ నియర్ బై యాభై ఎనిమిది షాపులు ఉన్నాయి. రానున్న రోజుల్లో ఈ యొక్క జోయాలుక్కాస్ అనేది మినిమంగా వచ్చేసి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం లోపల వచ్చేసి మనము ఒక రెండు వందల షోరూములు పైగా తీసుకువెళ్ళాలని మన చైర్మన్ గారి ఆదేశం అనమాట. ఎందుకంటే కనుక మనకు జోయాలుక్కాస్ మీద కస్టమరు రాను రాను వచ్చేసి డైలీ మీన్స్ ఎక్కువ పెరుగుతున్నారు. అంటే మన యొక్క కంపెనీ తీసుకున్నటువంటి డిజైన్స్ పరంగా కానీ, వర్క్మెన్షిప్ పరంగా కానీ, ట్రస్ట్ పరంగా కానీ మంచి సేవలు అందిస్తుంది జోయాలుక్కాస్. నా పేరు వచ్చేసి చంద్రమోహన్, ఇక్కడ బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను.